పుట్టుకొచ్చిన ధైర్యమే ఢిల్లీలో గొంతు విప్పిందని ఈ యొక్క బీసీ గర్జన సందర్భంగా మన మీడియా మిత్రుల ముంగడ కూడా సవినయంగా తెలుపుకుంటున్నాను. ఈ రోజు జరిగినటువంటి బీసీ గర్జనలో మనం డెబ్బై ఐదు కోట్ల ప్రజానీకానికి మళ్ళీ రెండు వేల కోట్లే కేటాయిస్తుందంటే అది మనకి ఎంత సిగ్గుచేటు. మరి గత ప్రభుత్వంలో మనకు ఇదే విధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది? సంవత్సరానికి ఐదు వేల కోట్లు బీసీలకు కేటాయిస్తామని చెప్పింది. మరి సంవత్సరానికి ఐదు వేల కోట్లు కేటాయించిందా? మరి ఈ లెక్కలు ఎవరు చూడరా? మన బీసీ బిడ్డలు ఎవరు చూడరా? ఎంబడి మనము ఈ అర్థం తెలియని విధంగా ఎవరంటే అంటే వాని వెంట తిరిగి మన యొక్క జీవితాలను మనమే నాశనం చేసుకుంటున్నాం. మరి ఐదు వేల కోట్లు కేటాయించిన ఘనత ఉందా అని ఒక్కసారి అడిగిరా? మరి ఐదు వేల కోట్లకు మనకి ఎంత కేటాయించింది? ఇప్పుడు పది సంవత్సరాలు అవుతుంది, యాభై వేల కోట్ల రూపాయలు మనకు కేటాయించాలి. అక్కడ చూస్తే గణాంకాల లెక్కల ప్రకారం చూస్తే ఇరవై నాలుగు వేల కోట్లు మాత్రమే కేటాయించారు. మరి మిగిలిన డబ్బంతా ఎక్కడికి పోయింది? చెప్పేది ఒకటి చేసేది ఒకటా అని ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాం. మరి మా బీసీలకు దక్కాల్సిన వాటా మాకు దక్కిన రోజుననే మా పిల్లలకు న్యాయం జరుగుతుంది. మా తెలంగాణలో ఎంతో మంది జ్ఞానులు ఉన్నారు. వాళ్ళకి ఈ రోజు ఉద్యోగాలు లేక వాళ్ళు రోడ్ల మీద తిరుగుతున్నారు. మరి వాళ్ళకి ప్రైవేట్ వ్యవస్థలలో లేవు, గవర్నమెంట్ వ్యవస్థలలో లేవు. మరి ఇంత జనాభా ఉండి ఏం లాభం అని చెప్పేసి మా నాయకులకు అందరు కూడా నేను ప్రశ్నిస్తున్నా, వివిధ పార్టీలో ఉన్న నాయకులకు కూడా ప్రశ్నిస్తున్నా. ఫస్ట్ ఇల్లు చక్కగా పెట్టుకుందాం, తర్వాత మనం రాజ్యాన్ని వెళ్దాం. ఫస్ట్ మన ఇల్లే మనకు చక్కగా లేదు. చక్కలేనప్పుడు నువ్వు వానెంట వీనెంట తిరిగి ఆ కండువా ఈ కండువా పట్టుకొని మనము విచ్ఛిన్నమై రాజ్యాధికారాన్ని కోల్పోతున్నామని చెప్పేసి నేను మీ అందరికీ ఈ యొక్క ప్రెస్ మీడియా సందర్భంగా, ప్రెస్ మీడియా మిత్రుల సందర్భంగా వాళ్ళ సమక్షంలో చెప్తున్నాను. కాబట్టి ఈ రోజు మనమందరం ఏకతాటి పైన రవీంద్ర భారతి నడిబొడ్డున నిలబడి మన గొంతును వినిపిస్తున్నామంటే మన ఆర్ కృష్ణయ్య గారు మరి ఎన్నో వేల ఉద్యమాలు చేసి మరి ఆయన ఈ రోజు అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చిండంటే ఆయన ఎంత త్యాగం చేసిండు. ఆ త్యాగంలో నుండి పుట్టుకొచ్చిన ప్రతి బిడ్డ కూడా ఆరు నిమిషాలు మరి బీసీల పక్షాన పోరాడాలి. ఈ రోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు వాళ్ళ యొక్క జనాభా ప్రాతిపదికన దక్కాల్సినటువంటి వాటా దక్కిన రోజునే మనకు నిజమైన స్వాతంత్రం వచ్చిందని చెప్పేసి నేను గట్టిగా ప్రశ్నిస్తున్నాను. కాబట్టి బీసీ మిత్రులారా, మన ఎస్సీ ఎస్టీ మైనార్టీ మిత్రులారా, మీరందరూ విచ్ఛిన్నం కావద్దు. మీరందరూ మీ యొక్క వాటాల కోసం, మీ యొక్క జనాభా కోసం మీకు దక్కాల్సిన వాటాను మీరు తీసుకుంటేనే అప్పుడు మనకు నిజమైన స్వాతంత్రం దక్కుతుంది. ఈ యొక్క ఉద్యమాలు ఇదే విధంగా మనం కలిసి కట్టుగా ఒకరికొకరం మనం కలిసిమెలిసి ముందుకెళ్తేనే మనకు రాజ్యాధికారం వస్తుంది. అదే విధంగా మనకు దక్కాల్సిన వాటా మనకు దక్కుతుంది. ఇక ముందు కూడా మా యొక్క గొంతును, గళాన్ని ఢిల్లీలో వినిపిస్తాం, రాష్ట్రంలో వినిపిస్తాం. ఇతర రాష్ట్రాల్లో ఉన్న బీసీ బిడ్డలకు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ బిడ్డలకు కూడా న్యాయం చేయడానికి ఎక్కడ వరకైనా వెళ్తామని చెప్పేసి ఈ యొక్క రవీంద్ర భారతి గడ్డ నుండి నేను మీడియా మిత్రులకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. జై బీసీ, జై బీసీ.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాలో నుండి చాలా మంది వేల మందిలో తరలి వచ్చారు. ఇక్కడ పార్కింగ్ చేసుకోవడానికి కూడా వెహికల్ సరిపోలేవు. మరి ఈ యొక్క ఉనికిడిని చూస్తుంటే మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అర్థం చేసుకున్నాయి. మన హనుమంతరావు కూడా ప్రత్యేక సాక్ష్యం. మన అన్న వచ్చి నా బీసీ బిడ్డలకు అన్యాయం జరుగుతున్న దృక్పథంతో మరి మా యొక్క సభలో పాల్గొని ఎంతో విజయవంతం చేసి వెళ్ళినందుకు కూడా మేము ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఇతర పార్టీ నాయకులు కూడా బీసీ బిడ్డలు కూడా వచ్చారు, వాళ్ళు కూడా సభను విజయవంతం చేశారు. అందుకు కూడా వాళ్ళకు కూడా హృదయపూర్వకంగా మా యొక్క వందనాలు తెలుపుతున్నాం. ఈ రోజు ఈ రోజు ముఖ్య సమస్యలు ఏంటిదంటే మా కులగణన అనేది బీసీల యొక్క ఎంతో ఈ జనాభాలో మా యొక్క వాటా ఎంత ఉన్నది, మా యొక్క జనాభా ఎంత ఉన్నది, అది కులగణన చేయాలి.
ముఖ్య సమస్యలు ఏమేమి ఉన్నాయి
మా జనాభాకు తగ్గట్టుగా మాకు నిధులు కూడా కేటాయించాలి. అదేవిధంగా మాకు రిజర్వేషన్లు చట్టసభల్లో రిజర్వేషన్లు కూడా కల్పించాలి. మరి మా బీసీలకు ప్రతి దాంట్లో మా వాటాకు తగ్గట్టుగా మాకు న్యాయం చేస్తేనే మా యొక్క భవిష్యత్ అనేది, మా బీసీల భవిష్యత్ అనేది బాగుంటుందనే ఉద్దేశంతో, ఇంకా ఎన్నాళ్ళు మాయమాటలు చెప్పి మమ్మల్ని మోసం చేస్తారనే ఉద్దేశంతో బీసీ బిడ్డలకు అందరికి తెలిసే విధంగా, ఈ యొక్క అన్ని రాజకీయ పార్టీలకు తెలిసే విధంగా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలిసే విధంగా ఇక్కడ ఈ రోజు ఆర్ కృష్ణన్న గారి నాయకత్వంలో ఇక్కడ రవీంద్ర భారతి వద్ద మరి మా ఇతర ఇతర ముఖ్య నాయకుల సమక్షంలో, బుచ్చకృష్ణ గారి సమక్షంలో, నందగోపాల్ గారి సమక్షంలో, లాల్ కృష్ణ గారి సమక్షం లోపల, వీళ్ళందరి సమక్షం లోపల ఇక్కడ మా యొక్క గళాన్ని వినిపించాము. అందుకు మా లీడర్లకు అందరికీ కూడా చేతులెత్తి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రోజు మీ మీడియా మిత్రులు సరిగ్గా మా యొక్క గళాన్ని ప్రభుత్వాలకు చేరే విధంగా చేస్తున్నందుకు మీకు కూడా మేము పాదాభివందనాలు తెలుపుకుంటున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
సార్? ఈరోజు ఈ మీటింగ్లో ముఖ్య అతిథులుగా ఎవరెవరు పాల్గొన్నారు? ఈరోజు ఈ మీటింగ్లో ముఖ్య అతిథులుగా, చీఫ్ గెస్ట్గా ఎవరెవరు పార్టిసిపేట్ చేశారు?
అందరు ముఖ్యులే మాకు. ప్రతి బిడ్డ ఆరు ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళే.
ఎస్.
ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, చివరికి ప్రైమ్ మినిస్టర్ కూడా చేసేటువంటి అర్హత ఉన్నటువంటి బీసీ బిడ్డలు అందరూ కలిసి వచ్చిర్రు. లాయర్లు, ఏది ఉద్యోగస్తుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆఫీసరు, లాయర్లతో ప్రొఫెసర్లు, ఇంజనీర్లు, విద్యార్థులు, యువకులు, అన్ని వర్గాల వాళ్ళు బీసీలు రోజు కదిలి వచ్చిర్రు. ఈ పునాదితోటే ముందు రాబోయే పార్టీ కూడా బీసీ పార్టీ రాబోతుంది. ఈ తెలంగాణలో ఉన్నటువంటి నాలుగు కోట్ల ప్రజలకు మేము తెలియజేస్తుంది ఏంటంటే, ఇంతవరకు మనము ప్రతి పార్టీలో మనం వాళ్లకు వాళ్ళు చెప్పిన విధంగా మనము దేహి అని బతుకుతున్నాం కాబట్టి మనం ఇప్పుడు ఆ దేహి అనేది లేదు. మనమే ఒకరికి సీట్ ఇచ్చే స్థాయికి మనం వెళ్ళాలి, మనమే ఒక పార్టీ పెట్టాలి. ఇంతవరకు చేసినటువంటిది ఆర్ కృష్ణయ్య చేసినటువంటిది ఒక ఎత్తు అయితే, ఇప్పటి నుండి వెళ్ళేది రెండవ ఎత్తుగా ముందుకు పోతుంది. ఇలాంటి యువకులు సాయి గౌడ్ లాంటి వాళ్ళు మెదక్ నుంచి కొన్ని వందల మందిని తీసుకొని వచ్చారు. అదేవిధంగా నేను ఈ యొక్క తెలంగాణ బిడ్డలకు, బీసీ బిడ్డలకు తెలియజేస్తున్నా. Cheemala Jagadish Yadav nine one zero zero four nine six five zero nine. మీకు ఎలాంటి సమస్య ఉన్నా మాకు తెలియజేయండి. మేము బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగినా మేము ముందుంటాము. అదేవిధంగా మనం ఒక పార్టీని కూడా మనం చేయబోతున్నాం. ఇప్పుడు ఆజాద్ ఆర్మీ అనే తరఫున ముందుకు పోతున్నాము.
సూపర్
బీసీల యొక్క జనగణన కూడా సక్రమంగా జరగడం లేదు. ఆ ప్రతి గ్రామంలో బీసీ జనగణన సక్రమంగా జరపాలి. ఉన్నటువంటి వాళ్ళు టీడీపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఈ కుల గణనను సరిగా జరపడానికి ముందుకు రావడం లేదు. వాళ్ళు దీన్ని విచ్ఛిన్నం చేస్తున్నారు. అందుకనే ప్రతి గ్రామంలో బీసీలంతా ఏకమయ్యి మీ కులగణన ఒక్కటి కూడా తప్పు లేకుండా అందరినీ చేర్పించండి. మన జనాభా ఎంతనో మనమంతా సాధించుకోవడానికి మన జనాభా తేలవలసినటువంటి అవసరం ఉన్నది. గ్రామ పంచాయతీ నుంచి మెంబర్ నుంచి ఢిల్లీ దాకా వెళ్ళేటువంటి ఎంపీ దాకా రేపు మనం అందరం పోటీ చేయబోతున్నాము. ఎవడో సీట్ ఇచ్చేది మనకు అవసరం లేదు. మనకు మనమే సీట్ ఇచ్చుకుందాం, మనమే ఒక పార్టీని పెట్టుకుందాం. ఎవడబ్బ సొమ్మురా, కేసీఆర్ కు ఎంత డబ్బు ఉండేది మొట్టమొదట. మనకు డబ్బు లేదని ఎవ్వరు బెంగపడవలసిన అవసరం లేదు. ఎంతో మంది దాతలు ఉన్నారు, కోట్ల రూపాయలు వస్తాయి. మన భూములు, మన ఆస్తులు, మన అన్ని విధాల ఈ దొంగలు కొట్లాడుకుంటూ తీసుకుంటున్నారు. వీళ్ళు అధికారంలో వచ్చి రాజ్యాంగాన్ని, పోలీసు యంత్రాంగాన్ని, గవ ఏది న్యాయ వ్యవస్థను కూడా సంకల పెట్టుకొని మన మీద వీళ్ళు స్వారీ చేస్తున్నారు, మనల్ని ధ్వంసం చేస్తున్నారు. ఈ దొంగలను తరిమి కొట్టేంత వరకు మనమంతా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. రాజ్యాధికారాన్ని గుంజుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని తెలియజేస్తూ, నా బీసీలారా, ఇలాంటి సాయి కుమార్ సాయి గౌడ్ లాంటి వాళ్ళు పెద్దలు ఎంతో మంది ముందుకు వస్తున్నారు. మేము ఈ ఇద్దరం కలిసి మేము ఈ రవీంద్ర భారతి సాక్షిగా ఒక పార్టీని నిర్మించేంత వరకు మేము వెనుకపోయే ప్రసక్తే లేదు. ఆ పార్టీ ద్వారానే
సార్. ఒకవేళ సార్ మీ పెట్టబోయే పార్టీ ఒకవేళ అధికారానికి వస్తే మీ బీసీలు ఆశీర్వాదం వల్ల, మొత్తం స్టేట్ లెవెల్ సపోర్ట్ వల్ల మీరు ఎలాంటి మార్పులు చేయాలనుకుంటున్నారు?
మేము చేయబోయే ముందే మేము చెప్పడానికి మేము అంత మేము లేదు. వచ్చిన తర్వాత మా సంగతి ఏందో మేము చూపిస్తాం.
అది good reply sir, super super.
మేము ఎలాంటిది మేము ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పేది ఒకటి చేసేది ఒకటి చెయ్యం. మేము మా జనాభా ప్రకారంగా మమ్మల్ని నమ్ముకొని మన పార్టీ అధికారంలోకి రానియ్యి అప్పుడు చూపిస్తాం. ఈ రోజు మన పక్కనే ఆంధ్రప్రదేశ్ లో పవన్ కళ్యాణ్ గారు ఏం మార్పు తీసుకొచ్చాడు, ఆయన ఏ స్థాయిలో ఉన్నాడు, ఈ రోజు ఉప ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళాడు. ఆయన కూడా మా బీసీల తరఫున పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Water తెచ్చి సార్కి.
అదేవిధంగా ఈ రాష్ట్రంలో కేటీ కేటీఆర్, కేసీఆర్ బీసీలని అన్ని విధాలా అనగదొక్కిండు. ఒక ఇరవై ఏళ్లు వెనుకకు పోయింది మా యొక్క బీసీల యొక్క ఏది అభివృద్ధి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీలంతా చాలా వెనుకబడ్డారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో అక్కడ కూడా బీసీలందరూ ముందుకు వస్తున్నారు. అణు అణువున బీసీల నినాదం ఇప్పుడు బయటకు వస్తున్నది. ఇన్ని డెబ్బై ఏడేళ్లకు మనకు అధికారంలోనికి రావడానికి ప్రతి ఒక్కరు తయారవుతున్నారు. వాళ్ళ ధైర్యము, వాళ్ళ సాహసము, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క శక్తి అనేది ఇప్పుడు చూపించడానికి ముందుకు వస్తున్నాం. మిత్రులారా, మీరందరూ ఏకం కండి, బీసీలారా ఏకం కండి, మీ ఓట్లు మీరు వేసుకోండి, మీ వ్యక్తిని మీరు నిర్మించుకోండి. ఈ రాజ్యాధికారంలో అరవై నాలుగు సీట్లు ఎమ్మెల్యే సీట్లు ఉంటే ఇరవై సీట్లు మాత్రమే బీసీలకు ఉన్నాయి. ఈ మిగతా నలభై సీట్లలో ఈ దొంగలు కూర్చున్నారు. ఆ కుర్చీలను గుంజుకోవాలి, ఆ కుర్చీల నుంచి వాళ్ళని కింద పడేయాలి, కింద పడేసి మన కుర్చీలను మనం తీసుకోవాలి. అప్పుడే గాని అసెంబ్లీలో చేసే చట్టానికి ఒక మార్గం ఉంటుంది. వాళ్ళ భార్యలు ఎమ్మెల్యేలు, వాళ్ళ కొడుకులు ఎమ్మెల్యేలు, వాళ్ళ ఏది వాళ్ళ వంపుడు గత్తెలు ఎమ్మెల్యేలు, వీళ్ళే రాజ్యాధికారంలో ఉండే వీళ్ళేనా? ఇంకెన్నేళ్ళు? నలభై ఏళ్ళు మీరు దొంగలారా, మిమ్ములని తరిమి కొట్టే రోజులు వస్తున్నాయి. ఏ పార్టీ మనకు కాదు, వీళ్ళందరూ అన్నదమ్ములే, బావబొమ్మర్దులే. ఆడ బీజేపీ ఉన్నాడు, టీఆర్ఎస్ లో ఉన్నాడు, కాంగ్రెస్ లో ఉన్నోళ్ళు కూడా సాయంత్రం పది గంటలకు పోయి ఒక దగ్గర అంతా మీట్ అవుతారు. ఉంటే నువ్వని ఉండాలి, లేకపోతే నేను అని ఉండాలి, వేరే వాళ్ళని రానియొద్దు అనేటువంటి గూడు పుటాని జరుగుతున్నది ఈ డెబ్బై ఐదు ఏండ్లు. వీళ్ళే పార్టీలు పంచుకుంటారు, వీళ్ళే వస్తారు. ఏది బీసీ నినాదంతో ఒక ప్రధానమంత్రి వచ్చి ఈడ తెలంగాణలో నేను బీసీ ముఖ్యమంత్రిని చేస్తాడు. ఏడు బీసీ ముఖ్యమంత్రి అయ్యాడా? చివరికి వచ్చి ఈటల రాజేందర్ జర రాగానే ఆయన పుల్లలు పెట్టి ఇప్పుడు కిషన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నాడు. ఆయనకు మంత్రి పదవి కావాలి, ఆయనకు రాష్ట్ర అధ్యక్షుడు కావాలి. మరి బీసీలకు ఏమొద్దా? నీ నీకేనా కావాల్సింది? కాబట్టి బీజేపీని కూడా నమ్మడానికి వీల్లేదు. టీఆర్ఎస్ ని అన్ని కళ్ళబొల్లి మాటలు, టీఆర్ఎస్ పదేళ్లు చేసింది, దాన్ని నమ్మకండి. కాంగ్రెస్ కూడా పూర్తిగా ఇది జనాభా ప్రకారం వచ్చిన తర్వాత బాగు చేస్తేనే కాంగ్రెస్ మనం మద్దతు ఇస్తాం తప్ప వాళ్ళని కూడా మనం నమ్మడానికి వీల్లేదని మేము తెలియజేస్తూ అందరు ముందుకు పోవాల్సిందిగా కోరుతున్నాను మిత్రులారా.
Thank you sir, thank you, thank you, thank you, thank you, thank you.
Thank you.